దీని అర్థం ఇదే కదా, లక్ష్మీదేవి నిజంగానే మనింటికి వచ్చేసింది. ఎంత బావుండేది కదండి మనం ఇక్కడే ఉండుంటే. ఆవిడ్ని స్వాగతించి వారికి పూజ చేసుకుని నివేదన నివేదన సమర్పించేవాళ్లం కదా, అలాగే సేవ కూడా చేసుకునేవాళ్లం.
అది ఇప్పుడు కూడా దొరుకుతుందమ్మా. లక్ష్మీదేవి ఎదురుగానే ఉంది కదా.
కన్నయ్య చెప్పేది నిజం. లక్ష్మీదేవి మనకి తోడుగా ఉంది. ఆయన ఎవరి మీద నారాయణుడి కరుణ ఉంటుందో లక్ష్మీదేవి వాళ్ల వెంటే ఉంటుంది.
కానీ ఆవిడ్ని ఎలా సంతోషపెట్టను? నాకైతే ఏదో విధంగా ఆవిడ్ని సాక్షాత్తు దర్శనం లభిస్తే బావుండనిపిస్తోంది.
అరే, ఈ ఒక్కసారి చూడు, ఆవిడ ఉన్నానని ఇచ్చిన సంకేతం. ఇదేమన్నా సాక్షాత్ దర్శనం కంటే తక్కువ? పద, లక్ష్మీ పూజ చేసుకుందాం.
ఈసారి కన్నయ్య కూడా మనతో కలిసి లక్ష్మీ పూజ చేస్తాడు.
స్వామి నాకు పూజ చేస్తారా?
అలా చేయడం అమ్మకు ఇష్టం.
కాని మీరు నాకెలా పూజ చేస్తారు స్వామి? మీరు నాకు స్వామి, మిమ్మల్ని పూజించుకోవడం నా ధర్మం. లేదు స్వామి, ఇది సరికాదు. నేను మీతో పూజ చేయించుకోలేను.
ఇంక చాలించు వకాసురా, ఈ దాగుడు మూతల ఆట చాలు.
ప్రణామాలు కంస.
కనిపించకుండా దూరం నుంచే ప్రణామం చేస్తావా? ఎదురుగా రా వకాసురా.
హెచ్చరికను ప్రణామాన్ని కేవలం నువ్వే అనుకోగలవు కంస.
లెక్కలేనన్ని యుద్ధాలు చేశాక కూడా పరాజయం అన్న చేదు అనుభవాన్ని ఎవరైతే పొందలేదో ఆ అజేయమైన విజయుణ్ణి అవమానించగలిగే మూర్ఖత్వం నువ్వే చేయగలుగుతావు వకాసురా.
నీ దివ్యాస్త్రాలతో ఎవరిని భయపెడదామనుకుంటున్నా కంస? నన్నా? సమస్త దేవతలందరూ కలిసి పరాజితుని చేయాలనుకున్నారు నన్ను.
సమయంతో పాటు నీ జ్ఞాపక శక్తి కూడా దుమ్ముతో నిండిపోయింది వకాసురా. మరిచిపోయినట్లున్నావు. కొద్దిసేపటి క్రితం దివ్యాస్త్రధారిని ఎవరినైతే పరిహసించావో తనే నిన్ను పరాజయుణ్ణి చేసింది. <laughs> అదే రోజు నీ ప్రాణాలు ఈ దేహం నుండి బంధ విముక్తి కలిగి ఉంటే, ఆ రోజు నీ సోదరి పూతన నీ జీవనదానం కోసం అర్థించకపోయుంటే
ఇది చెప్పడానికేనా నన్ను పిలిపించింది?
సంధి చేసుకోవడానికి పిలిపించాను.
ఇది అసంభవమైనది.
నీ మిత్రుడు వత్సాసురుడు వీరగతిని ప్రాప్తి పొందాడు తెలుసా నీకీ విషయం? తనని హత్య చేసిందెవరో? నీ ప్రాణాలను రక్షించిన నీ సోదరి పూతన తనని హత్య చేసింది ఎవరో తెలుసా? ఎవరు చేశారనుకుంటున్నావు?
నా సోదరిని ఎవరు చంపారు? నా మిత్రులను చంపిందెవరు? ఎవరు పిలిపించారు వాళ్ళ మృత్యువుని?
వాడే నాక్కూడా శత్రువు. అందుకే నిన్నిక్కడికి పిలిపించింది, సంధి చేసుకోవడానికి, ప్రతీకారానికి ఒక అవకాశం ఇవ్వడానికి.
వాడి పేరు చెప్పు కంస, ఆ దుష్టుడిని సజీవంగానే మింగేస్తాను. ఎవరతను?
ఒక బాలుడు, కృష్ణుడు. కాని వాడు ఒక విష్ణు అవతారుడు వకాసురా.
ఎవరి అవతారమైతే ఏంటి, ఈ క్షణం నుంచి వాడి కాలుడి అవతారాన్ని. నువ్వు కేవలం వాడెక్కడ దొరుకుతాడో చెప్పు.
బృందావనం.
కన్నయ్య, వచ్చేసి పూజ మొదలు పెడదాం.
వద్దు స్వామి.
ఏం ఆలోచిస్తున్నావు కన్నా? రా.
ముందైతే ఈ రాక్షసుడి సంగతి చూడాలి, లేదంటే ఈ శుభదినాన అశుభంగా మార్చేస్తాడు. అమ్మా, లక్ష్మీదేవి పూజ కంటే ముందు ఇల్లంతా దీపాలు వెలిగించి స్వాగతం పలకాలి కదా.
ఎంత బుద్ధిమంతుడైపోయాడో నా కన్నయ్య. పదండి, దీపాలు వెలిగిద్దాం. పద.
ప్రభు, నాకేం తెలీదు. ఏ ఉపాయమో ఇంకేదైనా పథకమో ఆలోచించండి. కానీ మీరు అమ్మకి నచ్చ చెప్పండి. మీరు నాకు పూజ చేయటానికి వీల్లేదు. ఇది బావుండదు స్వామి.
మొదటి దీపం వెలిగిస్తావా కన్నా?
అమ్మా,
తీసుకో. జాగ్రత్త కన్నయ్య.
ఇతనేంటి ఇంత త్వరగా వచ్చేశాడిక్కడికి?
అదే శ్వేతవర్ణంతో ఆకాశంలో ఏం వెళ్తోంది చూడండి. మీరు చూశారు కదా. ఇది ఖచ్చితంగా చాలా అశుభంగా అనిపిస్తోంది.
ఎక్కడున్నాడు తను? ఎక్కడున్నాడు విష్ణు అవతార కృష్ణుడు?
దీపావళి నాటి శుభదినాన అశుభ సంకేతం గురించి మాట్లాడుతున్నావేంటమ్మా? కానీ ఇవి గాలి తీవ్రంగా వీయడం వల్ల ఆరిపోయాయి. మళ్ళీ వెలిగించుకుందాం. సాధారణ దీపాలే కదా ఇవి.
ఇవి సాధారణమైనవి కాదు కన్నయ్య. దీపావళి దీపాలకు చాలా గొప్ప మహత్యం ఉంటుంది.
తెలుసమ్మా నాకు. అమావాస్య తరువాత రాములవారు తిరిగి వస్తున్నప్పుడు ఆయన స్వాగతం కోసం అయోధ్య మొత్తం ఈ దీపాలు వెలిగించారు.
దీపావళి అమావాస్య నాటి రాత్రే చేసుకుంటారు. రాత్రిపూట అంధకారం మనసులోని ఆ అంధకారానికి ప్రతీకగా ఉంటుంది. చెడుకి శక్తినిస్తుంది.
ఈ దీపంలోని నూనె ఉంది కదా, ఇది వికారాలకు ప్రతీక. ఈ వెలిగే దీపం ఈ వెలిగే దీపం మన ఆత్మకు ప్రతీక. ఎప్పుడైతే అమావాస్య అంధకారపు రాత్రి మనం ఈ దీపాన్ని వెలిగించినప్పుడు దీనికి అర్థమేంటంటే, ఈ వెలిగే దీపం అంటే మన ఆత్మభక్తి అనే అగ్నితాపంలో కాలిన ఈ నూనె మన మనస్సులోని వికారాలను కాల్చివేస్తుంది. అప్పుడు ఆత్మ శుద్ధి చేయబడి పరమాత్మలో ఏకమవుతుంది. ఇక దశ దిశలా వ్యాపించి మంచిని, ప్రశాంతతని, గొప్ప జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. అర్థమైందా?
మామూలుగా చెప్పుకోవాలంటే దీపావళి రాత్రి దీపాల ప్రకాశం ఉంటుందే, అది రావణుడి చెడుపై రాముల వారి మంచి అయినా గెలుపుకు సంకేతంగా ఉంటుంది.
అర్థమైందమ్మా, అంతా అర్థమైంది. ఇవాళ మనం ఈ దీపాలన్నీ వెలిగిద్దాం నాన్న. ఈ ప్రకాశం వల్ల ఎలాంటి వికారం కానీ చెడు కానీ బృందావనంలో ప్రవేశించలేదు.
ఇంత తీవ్రమైన వెలుగా! దీనివల్ల చూడ్డం కూడా కష్టమవుతుంది. అయినా ఈ కాంతి వల్ల వేడిగా అనిపిస్తుంది. ఇదెలా సాధ్యం అసలు?
ఇవాళ చెడుపై మంచి గెలిచిన రోజు. బృందావనానికి దగ్గరగా రావాలని కూడా ప్రయత్నం చేయొద్దు బకాసురా, లేదంటే ఈ దీపాల వెలుగు నిన్ను కాల్చి బూడిద చేసేస్తుంది.
ఈ కాంతి వేడి నిజంగానే నన్ను కాల్చేస్తుంది. ఆ! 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 ఆ!
దేవతలందరూ కలిసి కూడా నన్ను ఆపలేకపోయారు. ఇంత చిన్న దీపాలకు ఇంత సామర్థ్యం ఎక్కడిదే? ఇది నా కాళ్ళనే బంధించగలిగింది.
ఇవి అంధకారాన్ని పారద్రోలే సాధారణ దీపాలని అనుకునే పొరపాటు చెయ్యొద్దు బకాసురా. బృందావనంలో వెలిగే ప్రతి దీపం ఆ భక్తికి ప్రతీక. దేన్నైతే నా భక్తులు తమ హృదయాల్లో వెలిగించుంచారు. భక్తి యొక్క శక్తి ముందు రావణుడు కూడా ఓడిపోవలసి వచ్చింది బకాసురా. అయినా నీ అస్తిత్వమేంటి?
అలా అయితే నేను చూస్తాను, ఈ దీపాలు ఎప్పటిదాకా నా నుంచి నీ బృందావనాన్ని కాపాడతాయో.
ఏ విధంగా ఈ దీపాలన్నీ ఆరిపోయే అంతటా చీకట్లు కమ్ముకున్నాయో నాకైతే ఏదో చెడు దృష్టి మన చుట్టుపక్కలే ఉందనిపిస్తోంది.
<laughs> యశోదా, ఆ చీకట్లను మర్చిపో. నాలుగు దిక్కులు వ్యాపించిన ఈ ప్రకాశాన్ని చూడు. ఇది లక్ష్మీమాత ఉపస్థితికి సంకేతం. <laughs> ఆవిడ ఆశీర్వాదం మన వెంటే ఉంది.
మీరింకా ఇక్కడే ఉన్నారా దేవి?
నేనెలా వెళ్ళగలను? యశోదమాత నా దర్శనాన్ని కోరుకుంటుంది. ఎవరి ఇష్టాన్నైతే మీరు కాదనలేరో ఆవిడ కోరిక నేనెలా కాదనగలను? ఇది సాధ్యం కాదు. మీరు నచ్చజెప్పారు కదా, గుర్తుంది కదా మీకు? నేను మీతో నా పూజ చేయించుకోలేను.
ఇప్పుడు దీపాలన్నీ వెలిగాయి కదా, ముహూర్తం దాటేలోపు పూజని ప్రారంభిద్దాం. రారా, పద. ఒకవేళ మన చుట్టుపక్కల ఎలాంటి దుష్టశక్తి లేనట్లయితే నిజంగానే లక్ష్మీమాత కృప మనపై ఉన్నట్టే కదండి. మన పూజ పూర్తయ్యేలోపు ఈ అరటిపండు పైభాగం దానంతటదే నొక్కి అణచబడుతుంది.
కన్నయ్య, ఇది కూడా దీపావళి సాంప్రదాయమే. దీనితో తెలిసిపోతుంది మహాలక్ష్మి కృప మనపై ఉందా లేదా అన్నది.
ఓ లక్ష్మీమాత, మా అందరి పూజని స్వీకరించు, మమ్మల్ని ఆశీర్వదించు. మీరు చెప్పింది నిజమేనండి. లక్ష్మీమాత ఆశీర్వాదం మన వెంటే ఉంది. నిజంగానే మనతో పాటు ఇక్కడే ఉంది. అమ్మా, మాత లక్ష్మీమాత నాకు సాక్షాత్తు దర్శనమిచ్చింది.
అవును యశోద, అమ్మ మన భక్తిని స్వీకరించింది.
రా కన్నయ్య, ఇక్కడ కూర్చో, పూజని మొదలు పెడదాం. ఇట్రా.
వద్దు స్వామి. స్వామి, ఏంటి మీరు చేస్తున్న పని? ఏదో ఒక ఉపాయం ఆలోచించండి. మీతో నేను పూజ చేయించుకోలేను. నేను ఒప్పుకుంటాను, మీరు మానవ రూపంలో ఉన్నారు. అయినా సరే మీరు నా స్వామి నారాయణ స్వరూపులు. మీతో పూజ చేయించుకుని నాకు విరుద్ధంగా చేయలేను.
ఏ అమ్మ మాటను మీరు కాదనలేకపోయారు దేవి. ఆవిడ ఆజ్ఞను పాటించకుండా నేనెలా ఉండగలను? ఇదెలా సాధ్యం నాకు? అయినా మీరెందుకింత ఆందోళన పడుతున్నారు? ప్రేమకు పూజకు తేడా ఏమీ ఉండదు. నేను ఏ అవతారం ఎత్తినా నా ప్రేమ ఎప్పుడూ మీతోనే ఉంటుంది కదా. నేను మీ పూజ చేసినా చేయకపోయినా తేడా ఏముంటుంది మీకు?
ఈ అవతారంలో మీకు తోడుగా ఉండే అవకాశం ఎప్పుడు లభిస్తుంది స్వామి?
విదర్భరాజు భీష్మకుడి పుత్రిక రుక్మిణి రూపంలో త్వరలోనే మీరు జన్మిస్తారు. కానీ మన కలయిక కోసం కాస్త ఎక్కువ కాలం వేచుండాల్సి వస్తుంది దేవి. ఎందుకంటే దానికంటే ముందు నేను వేరే కార్యాలను నిర్వర్తించాల్సింది. ఇంకా కంసుడి రాక్షసులను కూడా ఎదుర్కోవాల్సింది.
చెప్పండి లక్ష్మీ మాతకీ జై.
జై! నిజంగానే ఇవాళ చాలా శుభదినం అండి.
అవును యశోద, ఇవాళ నాకు కూడా నమ్మకం కలిగింది. ఈ రోజు నుంచి సుఖం సమృద్ధి మన బృందావనంలో భాగమవుతుంది.
ఈ దీపాల ప్రకాశం వేల సూర్యుడి వేడిలా కాలుస్తుంది నన్ను. నేను కూడా బకాసురుణ్ణి, పరాజయం కానే కాను. అది అసలు నేర్చుకోలేదు నేను. ఇదే వనంలో తిష్ట వేసుకొని కూర్చుంటాను. ఈ దీపాలు ఆరిపోగానే ఆ బృందావనంపై అలాగే ఆ కృష్ణుడిపై దాడి చేస్తాను. అతను నా సోదరిని అంతం చేశాడు. నేను తనని వదలను. నేను ఆ మాయావి కృష్ణుణ్ణి వదలను.
నీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు నా నామజపం చేసినా దీని ప్రతిఫలం మాత్రం రేపే దొరుకుతుంది.